YCP హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని మాజీ మంత్రి విడదల రజనీ దందాలు, దౌర్జన్యాలు చేశారన్న ఆరోపణలున్నాయి. ఎడ్లపాడు మండలానికి చెందిన స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించారని ఆమెపై కేసు నమోదైంది. ఇదే కేసులో బెదిరింపులకు పాల్పడ్డారనే అభియోగాలపై రజనీ మరిది గోపిని హైదరాబాదులో అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇప్పుడు ఆయన నోరు విప్పారని, రజనీ ఆదేశాల మేరకే స్టోన్ క్రషర్ యజమానులకు ఫోన్ చేసి బెదిరించినట్లు విచారణలో ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు విడదల రజనీ వంతు వచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. త్వరలోనే ఆమెను కూడా అరెస్టు చేసే అవకాశం ఉందని సమాచారం. 2020లో ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విజిలెన్స్ తనిఖీల పేరుతో బెదిరించి 2,20,00,000 వసూలు చేశారన్న ఫిర్యాదుల మేరకు ఈ ఏడాది మార్చిలో ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో A1గా రజనీ, A2గా ఆమె మరిది గోపీనాథ్, A4గా రజనీ పిఏ దొడ్డ రామకృష్ణ ఉన్నారు. అప్పటి విజిలెన్స్ అధికారి జాషువాను కూడా ఈ కేసులో నిందితుడిగా చేర్చారు. ఈ కేసులో A2గా ఉన్న గోపిని అరెస్టు చేసి ఆయన నుంచి అన్ని ఆధారాలు సేకరించారనే టాక్ వినిపిస్తోంది. దీంతో త్వరలోనే A1గా ఉన్న మాజీ మంత్రి రజనీని కూడా అరెస్టు చేస్తారన్న ప్రచారం మొదలైంది. రజనీ గతంలో మంత్రిగా పనిచేయడంతో పాటు ప్రస్తుతం వైసీపీ కీలక నేతగా వ్యవహరిస్తుండటంతో పక్కా ఆధారాలు సేకరించిన తర్వాతే ఆమెను అదుపులోకి తీసుకోవాలని ఏసీబీ అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. 2019లో చిలకలూరుపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రజనీ మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుపై గెలిచారు. ఎన్నికలకు ముందు టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన ఆమె ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత దూకుడు పెంచారు. దీంతో మంత్రివర్గ విస్తరణలో జగన్ రజనీకి ఛాన్స్ ఇచ్చి కీలకమైన పోర్ట్ఫోలియోను కేటాయించారు. అప్పుడే ఆమె తన టీంతో ఎడ్లపాడు స్టోన్ క్రషర్ యజమానులను బెదిరించి డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు వచ్చాయి. ప్రభుత్వం మారాక దానికి సంబంధించి ఈ ఏడాది మార్చిలో రజనీపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితురాలిగా రజనీతో పాటు అప్పట్లో విజిలెన్స్ అధికారిగా పనిచేసిన ఐపీఎస్ జాషువాను కూడా నిందితుడిగా చేర్చారు. ఇప్పుడు ఆయన అప్రూవర్గా మారుతారన్న ప్రచారం జరుగుతోంది. ఆయన అప్రూవర్గా మారితే విడదల రజనీకి ఉచ్చు మరింత బిగుస్తుంది. ఇకపోతే క్రషర్ యజమానులను బెదిరించి డబ్బు వసూలు చేయడంలో జాషువానే కీలక పాత్ర పోషించారన్న అభియోగాలున్నాయి. ఈ అక్రమ వసూళ్లతో రజనీ తన వాటాగా 2 కోట్లు తీసుకున్నారని కేసు నమోదు చేశారు. రజనీ మరిది గోపీనాథ్కు జాషువాకు చెరో 10 లక్షలు అందినట్లు పేర్కొన్నారు. తాజాగా గోపి అరెస్ట్, జాషువా అప్రూవర్గా మారతారన్న ప్రచారంతో విడదల రజనీ జైలుకు వెళ్లడం ఖాయమన్న ప్రచారం జోరుగా సాగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.